తులారాశి టారో కార్డ్ ప్రెడిక్షన్స్ చూద్దాము. తులారాశికి సంబంధించి ఎవరైనా లాంగ్ డ్రైవ్స్ చేసేవాళ్ళు, లాంగ్ ట్రిప్స్కి వెళ్ళే వాళ్ళు కానివ్వండి, అంటే అది స్పిరిచువల్ టూర్ అయినా సరే, లేకపోతే ఏదైనా ఒక ట్రిప్ లాగా ప్లాన్ చేసుకున్నా సరే, మీరు సెల్ఫ్ డ్రైవ్ చేసేటప్పుడు కానివ్వండి, ఎక్కడికైనా ట్రావెల్లో ఉన్నప్పుడు కానివ్వండి, మీ విలువైన వస్తువులతో పాటుగా మీ బాడీకి ఎలాంటి స్క్రాచెస్ కానీ, ఎలాంటి ఇబ్బంది కానీ, ఎలాంటి యాక్సిడెంట్స్ కానీ జరగకుండా చూసుకునే బాధ్యత మీదే. మరీ ముఖ్యంగా నైట్ ట్రావెల్స్ చేయటం అనేది అసలు మంచిది కాదు. జాగ్రత్తగా ఉండండి. ఈ మే 1వ తారీఖు నుంచి 15వ తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైము. అంతేకాకుండా శత్రుపీడ ఉన్న వాళ్ళు, అంటే మీకు చాలా మందితో మనస్పర్ధలు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి, మిస్అండర్స్టాండింగ్స్ ఉన్నాయి అన్న వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మిమ్మల్ని డౌన్ చేయడానికి, ఇంటెన్షనల్గా మిమ్మల్ని ఇన్సల్ట్ చేయడానికి చాలామంది కాచు కూర్చున్నారు కాబట్టి అలాంటి వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. ఆవేశంతో మాటలు వదలటం, మీరు కూడా ఏదైనా చెయ్యాలి అనుకోవడం మాత్రం దయచేసి చేయకండి. అవి కొత్త ఇబ్బందుల్ని మీ లైఫ్లో తీసుకొచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అంతేకాకుండా కొన్ని సిచ్యువేషన్స్ ఎలా ఉంటాయంటే, ఏదైనా ట్రెక్కింగ్ చేసేటప్పుడు మీరు ఏదైనా వాటర్లో దిగినప్పుడు కూడా కొన్ని అన్ఎక్స్పెక్టెడ్ యాక్సిడెంట్స్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. వెళ్ళాం కదా అడ్వెంచర్స్ చేసేయాలి అనే ఉత్సాహంతో లైఫ్ మీదకి, ప్రాణం మీదకి తెచ్చుకునే ప్రయత్నాలు అయితే చేయకండి. ఆనందంగా వెళ్ళి అంతే ఆనందంతో మీరు తిరిగి మళ్ళీ మీ ఇంటికి చేరుకోవాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జాగ్రత్తగా ఉండండి. ఈవెన్ మీరు ఎప్పుడైనా ఫారెస్ట్, చాలామంది ఫారెస్ట్ వెళ్ళటానికి, అక్కడ అడ్వెంచర్స్ చేయటానికి వెళ్ళటానికి కూడా ఇష్టపడుతూ ఉంటారు. జాగ్రత్తగా ఉండండి. అలాగే బ్యాక్ పెయిన్స్ ఉన్న వాళ్ళు కానివ్వండి, స్పైనల్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడేవాళ్ళు, ఈ సర్వికల్ ప్రాబ్లమ్స్తో ఇబ్బంది పడేవాళ్ళు, షోల్డర్స్ పెయిన్స్ కానివ్వండి, దీర్ఘకాలిక తలను అంటే చాలామందికి క్రానిక్ పెయిన్స్ ఉంటాయి కదా, అలాంటి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన టైం. మీకు వచ్చేదానికంటే కూడా ఎక్కువగా ఏదైనా ప్రాబ్లమ్స్ వస్తుంటే మాత్రం ఖచ్చితంగా ఇన్ టైంలో మీరు మీ మీద శ్రద్ధ తీసుకోండి, డాక్టర్ని సంప్రదించండి. అలాగే మీరున్న ప్రదేశం నుంచి దూరంగా షిఫ్ట్ అయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఉద్యోగ రీత్యా కావచ్చు, వ్యాపార రీత్యా కావచ్చు, రిలేషన్లో వచ్చిన ప్రాబ్లమ్స్ వల్ల కావచ్చు, ఏదైనా సరే మేబీ డివోర్స్ తీసుకునే ఛాన్స్ ఉన్న వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే కొంతమంది మీరు ఉంటున్న ప్రాంతం నుంచి దూరంగా షిఫ్ట్ అయిపోయే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంతేకాకుండా ప్రమోషన్స్ కోసం, శాలరీ ఇంక్రిమెంట్స్ కోసం ఇంకా రావేమో, జరగవేమో అని చెప్పి నిరుత్సాహపడిన వాళ్ళకి ఖచ్చితంగా ఈ మంత్లో మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ స్థాయికి మీరు రీచ్ అవుతారు. ఇకపోతే ప్రెగ్నెన్సీకి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఎవరైనా ప్రెగ్నెంట్గా ఉన్న ఆడవాళ్ళు ఉంటే కనుక హెల్తీగా ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా డెలివరీస్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. హెల్తీ బేబీకి మీరు జన్మనిస్తారు. కొంతమందికి ఈ రాశికి సంబంధించిన వాళ్ళకి ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అలాగే పెళ్ళిళ్ళు కుదరటం, లేకపోతే పెళ్ళిళ్ళు కుదుర్చుకునే ప్రయత్నాలు చేయటంలో 100% సక్సెస్ అవుతారు. ఇంట్లో కొన్ని శుభకార్యాలు చేయడానికి నిర్ణయం తీసుకుంటారు. మేబీ నెక్స్ట్ మంత్లో చేసే జరగబోయే కొన్ని కార్యక్రమాలకి ఈ మంత్లోని కొన్ని దానికి సంబంధించిన ప్లాన్స్ చేసుకోవటం కానివ్వండి, కొన్ని సంప్రదింపులు జరపటం కానివ్వండి చేస్తూ ఉంటారు. ఇల్లంతా కూడా ఫ్రెండ్స్తో, ఫ్యామిలీ మెంబర్స్తో, రిలేటివ్స్తో చాలా సందడిగా టైం అంతా గడుస్తుంది. 15 రోజులు కూడా కొన్ని కొన్ని సెలబ్రేషన్స్లో, కొన్ని ఈవెంట్స్లో, కొన్ని పార్టీస్లో ఫ్రెండ్స్ని కలుస్తారు. వాళ్ళతో చాలా ఆనందంగా టైం స్పెండ్ చేస్తారు. ఇకపోతే ఆన్ సైట్ ఆపర్చునిటీస్ కోసం వెయిట్ చేసేవాళ్ళు, ప్రమోషన్ కోసం చూసేవాళ్ళు, వేరే కంపెనీకి షిఫ్ట్ అవ్వాలి, కొత్త అలా అంటే జాబ్ చేస్తూ ఇంకొక కంపెనీలో జాబ్ కోసం ప్రయత్నాలు చేసేవాళ్ళు కావచ్చు, కొత్తగా జాబ్ ప్రయత్నాలు చేసేవాళ్ళు కానివ్వండి, బిజినెస్లో తన సొంత టాలెంట్తో బిజినెస్ నిర్వహిస్తున్న వాళ్ళు కానివ్వండి, అందరికీ చాలా అనుకూలంగా ఉండబోతుంది. మీరు సింగిల్ ప్రొపరేటర్స్ అయినా సరే పార్ట్నర్షిప్లో బిజినెస్ చేస్తున్న వాళ్ళకు కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ టైంలో మీరు అంటే పెళ్ళిళ్ళకి సంబంధించి, లవ్ మ్యారేజ్కి సంబంధించి, అలాగే అరేంజ్డ్ మ్యారేజ్కి సంబంధించి కూడా రెండు రకాలుగా కూడా చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఎంగేజ్మెంట్కి సంబంధించి, పెళ్లికి సంబంధించి, లవ్ ప్రపోజల్కి సంబంధించి అందరికీ చాలా అనుకూలంగా ఉండబోతుంది. దానికి సంబంధించి మేబీ ఈ మంత్లో ముహూర్తాలు లేకపోతే దానికి సంబంధించిన ప్రణాళికలు, ప్లాన్స్, మీకు కావాల్సిన వాళ్ళు కలవటం, డిస్కస్ చేయటం, ఇలా చాలా సందడిగా ఉంటుంది ఈ 15 రోజులు కూడా. కాకపోతే ముందు చెప్పిన కొన్ని కూడా ఇండికేషన్స్ ముందే తెలుసుకుని జాగ్రత్త పడడం అనేది మంచి విషయం కాబట్టి దాని మీద ఫోకస్ చేయండి. Thank you so much.